వేదం ఏం చెప్తుందండి? పరస్పరత్వంతో ఎవరు జీవిస్తే ఎప్పుడైతే అంతవరకు జీవిస్తారో అంతవరకు మీకు భయం లేదు, అది చెప్తుంది వేదం. వేదంలో ఒక కథ ఉంది. సృష్టి జీవులందరూ సృష్టించేశాడు. సృష్టించేసి దోశలు పట్టమన్నట్ట పట్టారు. అప్పుడు ఆహారం సృష్టించి వాడు దోశలు నింపాట భగవంతుడు. నింపితే అందులో సగం మంది ఏం చేశారట, ఎవడి దోశల్లో ఉంది వాడు తినేశాడు, ఫినిష్ అయిపోయింది. మిగతా సగం వాళ్ళు ఏం చేశారు తెలిసిన, ఆ దోశని చెరసగం తీసి ఒక చేతిలో ఉన్నటువంటి ఎదురుగుండా ఉన్న వాటి నోట్లో వేసి మిగిలింది భూమి మీద చల్లారట. ప్రతివాడు పక్కన్నటువంటి వాడి నోట్లో వేశాడు, వాడి నోట్లో వేసుకోలే. అంటే మరి ప్రతివాడు పక్కన్నటువంటి వాడి నోట్లో వేశాడు, అందరి నోట్లోకి అందుతుందే అందదా? అది కూడా మొత్తం తినేయలే, సగం వేసుకుని సగం భూమి మీద వేశాడు, బ్రహ్మాండంగా వచ్చింది మళ్ళీను. వీళ్ళందరూ చక్కగా బతికి బట్టకట్టారు, వాళ్ళు నశించిపోయారని చెప్పి ఆ కథ.
అందుకే మాస్టర్ గారు చెబుతారు, నా బతుకు నేను బతుకుతానండి, ఎవరితో నాకు సంబంధం లేదు, నా తిండి నేను తింటున్నాను అని అంటుంటారు కొంతమంది. వీడు తిండి తింటున్నాను అన్నది కూడా వాడు పండిస్తే వస్తుంది వీడికి.
ఎక్కడి నుంచి వస్తుంది మనకి?
వీడు బట్ట కట్టుకుంటున్నాడంటే ఇంకోటి నేస్తున్నాడు, వీడు చెప్పులు వేసుకు కాళ్ళ దగ్గర నుంచి తల దాకా వీడు వాడుతున్న వస్తువులన్నీ అనేక మంది యొక్క శ్రమని దోచుకొని బతుకుతున్నాడు అన్నారు మాస్టర్ గారు. దోచుకొని తింటున్నాడు, నువ్వు అప్పుబడున్నావు, జాగ్రత్త గుర్తుపెట్టుకో సమాజానికి.
నాకు ఎవరితోనూ సంబంధం లేదు, నేను ఎవరి మీద డిపెండ్ అవ్వలేదు అని ఒళ్ళు పొగరన్నమాట. అది నా అన్నాన్ని నేను తింటున్నాను అంటే నీ పిండాకు నువ్వు పెట్టుకుంటున్నావు, నీ పిండం ఆత్మపిండం పెట్టుకుంటున్నాడు, అలాంటిది అది. నా అన్నం ఏమిటి అసలు? నా అన్నం ఏమిటి నీకు? మరి నేను కొను నేను నా డబ్బులతో కొనుక్కుంటున్నాను, నీకు డబ్బులంత మాత్రాన అక్కడ అన్నం నువ్వు కొనుక్కు అక్కడ లేకపోతే నీకు వస్తుందా? ఎవరు శ్రమపడి వాడు చేసినటువంటిది మనం కొనుక్కుంటున్నాం. వెధవేషాలు వేయొద్దని చెప్తుంది మనం. అందుకే భగవద్గీత చాలా కర్ ఒక్కసారి కర్కశంగా చెప్తాడు భగవంతుడు. భగవద్గీత చదువుతుంటే ఒకసారి మనం మొహం కొట్టినట్టు ఉంటుంది, అలా అయినా మనం బాగుపడతామేమో అని.